హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to latest update. మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా అద్దరిపోయే శుభవార్తలు అయితే వచ్చేసాయండి. సో 2026 సంవత్సరం జనవరి మాసంలో అమలు కాబోయే పథకాలకు డేట్ రిలీజ్ చేస్తూ గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వటం అయితే జరిగింది. సో మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ ఈ జనవరి మాసంలో ఏ ఏ పథకాలు మనకు అమలు కాబోతున్నాయి, ఏ ఏ పథకాల ద్వారా ఎవరెవరికి ఎంత మేరకు లబ్ధి పొందబోతున్నారు అనే వివరాలన్నీ కూడా ఈ వీడియోలో అయితే క్లారిటీగా అయితే తెలుసుకుందాం. అలాగే వీడియోని ఇప్పటి వరకు కూడా లైక్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే వీడియోని లైక్ చేసేయండి. సో లైక్ చేసిన వెంటనే మీకు బాణం గుర్తు కనిపిస్తుంది, దాన్ని కూడా క్లిక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇక మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే, పథకాలకు సంబంధించి వచ్చిన వెంటనే మీరు మిస్ కాకుండా తెలుసుకోవాలి అనుకుంటే సో వీడియో కింద ఉన్నటువంటి బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే వచ్చేటువంటి బెల్ సింబల్పై ట్యాప్ చేయండి. ఇక మనం లేట్ చేయకుండా టాపిక్ని అయితే స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు సంక్షేమానికి పెద్దపీట వేయబోతున్నారు. సంక్షేమ పథకాలను ప్రారంభించాలి అని రాష్ట్ర ప్రభుత్వం డిసైడ్ అయితే అయింది. ఈ నేపథ్యంలోనే మన యొక్క జనవరి మాసంలోనే అమలయ్యబోయేటువంటి పథకాలు అన్నింటికి కూడా గ్రీన్ సిగ్నల్ ఇవ్వటం అయితే జరిగింది. సో మనం ఇప్పుడు క్లారిటీగా అయితే జనవరి మాసంలో ఏ ఏ పథకాలు అమలు కాబోతున్నాయి, ఏ ఏ పథకాల ద్వారా ఎంత మేరకు అనేది లబ్ధి పొందబోతున్నారు, పూర్తి వివరాలు అయితే మనం ఈ వీడియోలో అయితే క్షుణ్ణంగా అయితే తెలుసుకుందాం. సో మొట్టమొదటిగా జనవరి మాసంలో అమలు కాబోయేటువంటి పథకాలు వచ్చేసి పెన్షన్లు అండి. సో ఇది వచ్చే మనకు నెక్స్ట్ ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అన్నమాట. ఈ యొక్క ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు మనకు ఒకరోజు ముందుగానే అయితే మనకు పంపిణీ అయితే స్టార్ట్ అవుతుంది. సో ఎందుకు ముందుగానే స్టార్ట్ అవుతుంది అంటే జనవరి 1వ తారీఖున మనకు సెలవు అయితే ఉంటుంది. సో కాబట్టి సెలవు నేపథ్యంలోనే 31వ తారీఖున అంటే డిసెంబర్ 31వ తారీఖున అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క పెన్షన్ లబ్ధిదారులకు ఇంటింటికి పెన్షన్ అయితే పంపిణీ చేయటం అయితే జరుగుతుంది. సో ఇక మనకు తర్వాత వచ్చేసి ఉదయం 7 గంటల నుంచి అయితే పెన్షన్ కార్యక్రమం అయితే ఉంటుంది. గ్రామ వార్డు సచివాలయం సిబ్బంది ద్వారా పెన్షన్ అయితే పంపిణీ చేయటం అయితే జరుగుతుంది. సో తర్వాత వచ్చేసి మనకు బాగా గుర్తుంచుకోండి, డిసెంబర్ 31వ తారీఖున ఏదైనా కూడా సర్వర్ ప్రాబ్లం, సాంకేతిక సమస్యల కారణంగా పెన్షన్ అనేది మీకు ఇవ్వకపోతే వారందరూ కూడా 2వ తారీఖున కూడా పెన్షన్ అనేది వారికి ఇస్తారన్నమాట. కాబట్టి మొదటి రోజు డిసెంబర్ 31వ తారీఖున అందరికీ అయితే పెన్షన్ అనేది ఇస్తారు. సో ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట. ఇక ఈ పెన్షన్ ద్వారా సంబంధించి కొత్త పెన్షన్లు కూడా అయితే ప్రారంభించాలి అని రాష్ట్ర ప్రభుత్వం ఒక శుభవార్త అయితే చెప్పేసింది. సో జనవరి 1వ తారీఖు నుంచి మనకు మరొక పథకం కూడా రిలీజ్ కాబోతుంది. సో ఆ యొక్క పథకం ఏంటి అంటే రేషన్ అండి. సో రేషన్ ద్వారా గతంలో మనకు ఏదైతే టీడీపీ ప్రభుత్వాలలో చంద్రన్న కానుక అనే పథకాన్ని కొనసాగించారో, సో ఇప్పుడు కూడా ఈ కూటమి ప్రభుత్వం పరిపాలిస్తున్నటువంటి ఈ యొక్క నేపథ్యంలోనే తిరిగి ఆ యొక్క ఏదైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రేషన్దారులకు ఈ యొక్క రేషన్ పంపిణీ చంద్రన్న కిట్ అనేది ఇచ్చేవారో, సో సేమ్ దాన్ని ప్రారంభించేందుకు అవకాశాలు అయితే ఉందండి. సో మనకు ఈ యొక్క రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి అయితే మనకు ప్రారంభిస్తాము అని చెప్పేసి గతంలో కూడా చెప్పారు. సో దీన్ని వచ్చేసి మనకు సంక్రాంతి కానుక నుంచి అయితే స్టార్ట్ చేయవచ్చు. సో మనకు అందులో మనకు ఒక సంచి ఇవ్వటం అయితే జరుగుతుంది. అందులో మనకు బెల్లం, అలాగే నెయ్యి, పంచదార, వాటితో పాటుగా పచ్చి శనగపప్పు, అలాగే ఒక 5 రకాలు లేదా 6 రకాల వస్తువులు అయితే మనకు చంద్రన్న కానుకగా బ్యాగులో అయితే పెట్టి అందించడం అయితే జరుగుతుంది. సో ఏ ఫెస్టివల్కి వాళ్ళకన్నమాట. ఇప్పుడు సంక్రాంతి వచ్చేసరికి హిందువులకైతే ఇస్తారన్నమాట. సో ఇక మనకు క్రిస్టియన్స్కి వచ్చేసి క్రిస్టియన్స్కి ఇస్తారన్నమాట. ముస్లిమ్స్కి వచ్చేసి వారికి కూడా రంజాన్కి అయితే ఇస్తారు. సో ఈ విధంగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అన్ని మతాల వారికి ఈ చంద్రన్న కిట్ అనేది ఆయా సీజన్లను బట్టి ఆయా నెలలో అయితే ఆ మంత్లలో రేషన్ పంపిణీ ద్వారా ఇచ్చే ప్రారంభిస్తారన్నమాట. అయితే చాలామంది అయితే స్మార్ట్ రేషన్ కార్డు అనేది తీసుకోలేదు. సో డిసెంబర్ 17వ తేదీలో అయితే డేట్ అయితే ఎండ్ అయిపోయిందనమాట. సో ఎవరైతే ఈ యొక్క కొత్త రేషన్ కార్డు అనేది తీసుకోలేదో, సో అటువంటి వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే చెప్పేసింది. మనకొచ్చేసి ఈ యొక్క రేషన్ కార్డు అనేది తీసుకోకుండా రిటర్న్ అనేది పంపించారో, సో ఈ రిటర్న్ అనేది పంపించిన తర్వాత మిగిలిపోయినటువంటి కార్డ్స్ అన్నీ కూడా కమిషన్ రేట్కి అయితే మనకు పంపిణీ చేస్తున్నారన్నమాట. ఆ తర్వాత మనకు వచ్చేసి ఈ యొక్క కొత్త రేషన్ కార్డు అనేది కావాలంటే మాత్రం 200 రూపాయలు అనేది మనం చెల్లించి పూర్తిగా అడ్రస్తో సహా అయితే మనమైతే అప్లై చేయాలి. సో మనం అప్లై చేసిన తర్వాత మనకు మన ఇంటికి అయితే అడ్రస్తో రేషన్ కార్డు అనేది పంపిస్తారండి. సో ఈ యొక్క నేపథ్యంలోనే రేషన్ కార్డు ఉన్న వారందరికీ కూడా ఈ విధంగా అయితే మనకు శుభవార్త అనేది రావటం జరిగింది. సో మనకు మొత్తంగా అయితే పెన్షన్తో పాటు కూడా రేషన్ పంపిణీ అనేది చేస్తారు. ఇక మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క సంక్రాంతి రేషన్తో పాటుగా మనకు బియ్యంతో పాటు మనకు జొన్నలు, గోధుమ పిండి, రాగులు కూడా మనకైతే పంపిణీ చేస్తున్నారు. సో అవి ఏ ఏ అవి ఏవైనా సరే మనం 3 కిలోల నుంచి 5 కిలోల వరకు అయితే మీకు బియ్యం తగ్గించి అవి తీసుకోవచ్చు. ఇక మనం యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా తర్వాత మనకు అమలు కాబోయేటువంటి పథకం వచ్చేసి ఉచిత విద్యుత్ అండి. సో కరెంటు అయితే మనకు 2025 డిసెంబర్ వరకు అయితే పెంచమని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ఈసారి కరెంటు మీటర్ అనేది కూడా రద్దు చేయబోతున్నారన్నమాట. సో అందులో భాగంగానే మనకు వచ్చేసి, సో ఇది బాగా గుర్తుంచుకోండి, చాలా ఇంపార్టెంట్ విషయం. మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు ఎవరెవరికైతే ఫ్రీ కరెంటు ఇస్తుందో, అంటే ఎస్సీలకు ఎస్టీలకు ఎవరైతే ఫ్రీ కరెంటు ఇస్తుందో, సో అటువంటి వారందరికీ కూడా ఖచ్చితంగా వారైతే సోలార్ అప్లై అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఈ సోలార్ అనేది ప్రభుత్వం ప్రమోట్ అయితే చేస్తుంది. సో ఈ యొక్క సోలార్ అనేది ఎస్సీలకు ఎస్టీలకు ఎవరైతే ఫ్రీ కరెంటు ఇస్తున్నారో, సో అటువంటి వారందరికీ కూడా ఖచ్చితంగా వారైతే సోలార్కి అయితే అప్లై చేసుకోవాలి. ఈ సోలార్ అనేది ప్రభుత్వం ప్రమోట్ అయితే చేస్తుంది. సో సోలార్స్ లైన్ మ్యాన్ అయితే మీరు అడగండి. సో ఇది వచ్చేసి మనకు జనవరి మాసంలో అయితే ప్రారంభిస్తారండి. సో ఇప్పటికే చాలామంది దగ్గర అయితే సంతకాలు కూడా అయిపోయాయి. మీరు కనుక ఇప్పటి వరకు కూడా అప్లై చేసుకోకపోతే మీరు ఖచ్చితంగా ఎస్సీ ఎస్టీ కేటగిరీలకు కనుక ఉన్నట్లయితే మీరైతే ట్రై చేయండి. ఇక ఇంకొక గుడ్ న్యూస్ ఏంటి అంటే, మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బీసీలు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ కూడా సొంతంగా సోలార్ ప్యానర్స్ అయితే ఏర్పాటైతే చేసేందుకు కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి 75,000 రూపాయలు రాయితీతో పాటు మనకైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కూడా 20,000 రూపాయలు రాయితీ అయితే ఇస్తుంది. సో మీకు కనుక బీసీ కేటగిరీలకు చెందినటువంటి వారు అయి ఉన్నట్లయితే సచివాలయంలో వెళ్ళి అడగండి. ఇక ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా తర్వాత మనకు అమలు కాబోయేటువంటి పథకం వచ్చేసి రైతులకు సంబంధించండి. రైతులకు సంబంధించి అన్నమాట. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మూడవ విడత డబ్బులు సంక్రాంతి కానుకగా డబ్బులు విడుదల చేయాలి అని రాష్ట్ర ప్రభుత్వం అయితే భావించింది. అలాగే ఈ యొక్క మూడవ విడతలో మనకు వచ్చేసి ఒక్కొక్కరికి 6,000 రూపాయలు డబ్బులు అయితే వస్తాయి. సో ఈ యొక్క రెండు విడతల్లో మనకు రాష్ట్ర ప్రభుత్వం 5,000, కేంద్ర ప్రభుత్వం 2,000 రూపాయలు చొప్పున మనకైతే మొత్తం 14,000 రూపాయలు అయితే అందజేయగా, ఇప్పుడు వచ్చేసి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి మూడవ విడత కింద వచ్చేసి మనకు రాష్ట్ర ప్రభుత్వం 4,000, కేంద్ర ప్రభుత్వం 2,000, మొత్తం 6,000 రూపాయలు వరకు అయితే అందిస్తామన్నారు. అది కూడా మనకు అర్హుల లిస్టులో పేరు ఉంటేనే వస్తుంది, లేకపోతే లేదు అన్నవారా. సో ఇక 1,00,000 రూపాయల వరకు కూడా రైతులకు బెనిఫిట్ వచ్చేసి విధంగా అయితే కౌలు రైతులకు అయితే రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. సో కౌలు రైతులకు పంట రుణాలు ఇవ్వాలి అని చెప్పేసి బీసీసీలకు బీల ద్వారా అయితే పంట మంజూరు రుణాలు చేయాలి అని, కౌలు రైతులకు సాగు చేసేటువంటి రుణాలు ఇవ్వాలి అని చెప్పేసి అన్నమాట. సో అయితే దీనికి సంబంధించి అర్హతలు చూసుకున్నట్లయితే బీసీసీఎస్ సభ్యత్వం అయితే ఉండాలి, అదే పరిధిలో నివాసం అయితే ఉంటూ ఉండాలి, చెల్లుబాటు అయ్యే కౌల పత్రం అయితే ఉండాలన్నమాట. కనీసం 1 ఎకరా భూమి అనేది సాగు చేస్తూ ఉండాలి. రుణ పరిమితి గరిష్టంగా 1,00,000 రూపాయల వరకు అయితే ఉంటుంది. వ్యక్తిగత లేదా పంట రుణం అనేది పొందవచ్చు. వడ్డీతో కలిపి ఏడాదిలోపు అయితే చెల్లించాలి. సో బాగా గుర్తుంచుకోండి, ఈ రుణాన్ని అనేది పంట భూములకు మాత్రమే వర్తిస్తాయన్నమాట. ఇక అదేవిధంగా మనకు సంక్రాంతి కానుకగా రైతులకు సంబంధించి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుంది అంటే, the survey పూర్తి అయిన తర్వాత ఈ సర్వే పూర్తి అయిన గ్రామాలకు వచ్చేసి సంక్రాంతి కానుకగా 20 లక్షల పట్టా పాస్ పుస్తకాలు అయితే అందిస్తున్నాము అని చెప్పి మంత్రి అనగాని సత్యప్రసాద్ గారు అయితే ప్రకటించారు. రెవెన్యూ సమస్యల పరిష్కారానికి జాయింట్ కలెక్టర్ కూడా పూర్తి బాధ్యతలు అయితే వహించాలి అని చెప్పి చెప్పారన్నమాట. మామూలుగా దాదాపుగా 1,00,000 ఫిర్యాదులు వచ్చాయన్నమాట ఆయన ప్రకటించారు. వెంటనే వీటన్నిటినీ పరిష్కరించి ప్రైవేట్ భూముల అక్రమ రిజిస్ట్రేషన్లు రద్దు చేయాలి అని అధికారికంగా కలెక్టర్కు ఇస్తాము అని చెప్పేసి చెప్పారు. సో రైతులు భూస్వాములు ఇది పెద్ద ఊరట అని చెప్పుకోవచ్చు ఈ విషయంలో అని చెప్పి. సో మనకు మొత్తంగా 21 లక్ష పట్టా పాస్ పుస్తకాలు అయితే మీకు అందిస్తారు. సంక్రాంతి కానుకగా అయితే రైతులకు దాదాపుగా ఈ 3 శుభవార్తలు అయితే వచ్చాయి. సో మొత్తంగా అయితే ఇది మనకన్నమాట. ఇక మనం వచ్చేసి మహిళలకు సంబంధించి మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మనకు గుడ్ న్యూస్ అయితే ప్రకటించారండి. ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉంటారో సో వారికి శ్రీనిధి పథకం ద్వారా మనకు రుణాలు అయితే మంజూరు చేయబోతున్నారండి. శ్రీనిధి పథకం కింద ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉన్నారో సో వారికి ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి అలాగే ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకాలు అనేది మనకు అమలు చేయాలి అని రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే ప్రకటించింది. సో మీలో ఎవరైనా కనుక డ్వాక్రా మహిళలు ఉన్నట్లయితే వారి పిల్లల చదువులకు ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకం ఉపయోగపడుతుంది అని చెప్పేసి మనకు కొత్తగా అమౌంట్ అనేది లోన్ రూపంలో అయితే తీసుకోవచ్చు అన్నమాట. సో అదేవిధంగా మనకు ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి ఈ యొక్క డ్వాక్రా మహిళల కుటుంబాలలో ఎవరైనా కూడా పెళ్లి కావాల్సినటువంటి అమ్మాయిలు ఉన్నట్లయితే ఈ పథకాలకైతే మీరు అప్లై అయితే దాదాపుగా గరిష్టంగా 8 లక్షల రూపాయల వరకు అయితే బెనిఫిట్ అయితే పొందవచ్చు అన్నమాట. సో ఈ విధంగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకు గుడ్ న్యూస్ అయితే అందిందనమాట. సో ఇక మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటిదాకా కూడా ఏ పథకానికి ఎదురు చూస్తుంది అంటే ఆ పథకం నిరుద్యోగ భృతి. ఈ యొక్క నిరుద్యోగ భృతి పథకానికి సంబంధించి కూడా అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్క విద్యార్థి అంటే నిరుద్యోగిని ఖాతాలోకి 3000 రూపాయలు అనేది మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ అయితే చేయబోతుంది. సో దీనికి సంబంధించి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా P4 survey అనేది కూడా నిర్వహించారు. ఈ P4 survey ఆధారంగా డేటా అయితే సేకరించారన్నమాట. డేటా సేకరించిన అనంతరం కూడా డేటాలో ఉన్నటువంటి డీటెయిల్స్ ప్రకారం మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నిరుద్యోగ భృతి పథకాన్ని అయితే ప్రారంభిస్తారు. సో ఈ పథకం అనేది వర్తించాలి అంటే మీరు ఖచ్చితంగా వారు మన యొక్క రాష్ట్రానికి సంబంధించి విద్య అనేది యొక్క చదువుకుంటూ ఉండాలన్నమాట. అలాగే డిగ్రీ అనేది పూర్తి అయి ఉండాలి. సో డిగ్రీ తర్వాత వారి పేరు మీద ఎక్కడా కూడా ఈపీఎఫ్ అనేది నమోదు అయి ఉండకూడదు. సో ఈపీఎఫ్ అనేది లేకుంటే ఎవరికైతే ఈపీఎఫ్ అనేది మాత్రం ఉంటే వారికి ఈ స్కీమ్ అయితే వర్తించదు. నిరుద్యోగ భృతి కింద మనకు సంవత్సరానికి 36,000 రూపాయలు అయితే బెనిఫిట్ అయితే లభిస్తుంది. సో దీన్ని అనేది ప్రతి నెల 3,000 రూపాయలు మనకైతే జమ కావటం అయితే జరుగుతుంది ప్రతి ఒక్క అకౌంట్లో అయితే. సో దీనికి సంబంధించి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కొత్త సంవత్సరం శ్రీకారం చుట్టాలి అని చెప్పేసి మనకు ఆదేశాలు కూడా జారీ చేశారు. ఇక మనం లాస్ట్ ఎండ్ ఫైనల్ అనేది మనము ఈ యొక్క పథకం అనేది మనకు ఎటువంటి పథకం వచ్చేసి మనకు అమలు అవుతుంది అంటే చివరి వారంలో అంటే మనకు చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నటువంటి ఏపీలో ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ప్రతి నెల కూడా 1500 రూపాయలు చొప్పున పంపిణీ చేసేటువంటి పథకం. సో దీనికి సంబంధించి మనకు చివరిగా అయితే రాబోతున్నది. సో దీనికి సంబంధించి ఇప్పటికే మనకు సర్వే అనేది కూడా స్టార్ట్ చేశారు. కొత్తగా ఫ్యామిలీ బెనిఫిట్ సర్వే అనేది మనకు స్టార్ట్ చేసి ఈ యొక్క సర్వే ఆధారంగా మనకు అర్హులనైతే గుర్తిస్తారు. సో ఈ ఫ్యామిలీ బెనిఫిట్ స్కీమ్కు సంబంధించినటువంటి పేదలకు ఏదైతే ఫ్యామిలీ కార్డు ఉంటుందో ఆ కార్డు ఎవరి దగ్గర అయితే ఉంటుందో, ఎవరైతే ఈ యొక్క అర్హులవుతారో వారికి మాత్రమే ఈ యొక్క 1500 రూపాయలు చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలు అయితే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయాలి అని గుడ్ న్యూస్ అయితే ప్రకటించింది. సో మొత్తంగా మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు, మహిళలకు, విద్యార్థులకు సో అందరికీ కలిపి ఈ యొక్క శుభవార్తలు అయితే వచ్చాయన్నమాట. సో వీటికి సంబంధించి ఫర్దర్గా ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే ఖచ్చితంగా మీకు వీడియో అయితే తెలియచేస్తాను. సో మిస్ కాకుండా ఉండాలి అంటే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి.